సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గాగిల్లాపూర్ గ్రామానికి చెందిన అంకం సతీష్ ప్రస్తుతం కోమాలో ఉన్నాడు. ఆయన డిగ్రీ వరకు చదువుకుని ఓ మెడికల్ ఏజెన్సీలో పనిచేస్తున్న సతీష్ గత కొద్ది రోజుల క్రితం అకస్మాత్తుగా రక్తపోటుకు గురై కింద పడిపోయాడు. వెంటనే దగ్గరలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళగా అక్కడి వైద్యులు పరీక్షించి తలలో రక్తం గడ్డకట్టిందని మెరుగైన వైద్య చికిత్స చేయించాలని తెలిపారు. దీంతో కరీంనగర్లోని లైఫ్ లైన్ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స చేయించగా 4 లక్షల రూపాయల వరకు ఖర్చు అయ్యాయి. అయినా సతీష్ కోలుకోక ఇంకా కోమాలోనే ఉన్నాడు. ఇంకా మెరుగైన వైద్య చికిత్స అవసరమని డాక్టర్లు అంటున్నారని సతీష్ భార్య అరుణ రోదిస్తూ మీడియాకు తెలిపింది. తమది నిరుపేద కుటుంబమని, గత 2 సంవత్సరాల క్రితం సతీష్కు గుండె చికిత్స కూడా జరిగిందని, ఆ అప్పే ఇప్పటికీ తీర్చలేదని, దాతలు ఎవరైనా ముందుకొచ్చి తన భర్త ప్రాణాలు కాపాడాలని కోరుతుంది. ఎవరైనా దాతలు ఆర్థిక సహాయం అందించాలంటే cooperative central bank Bejjanki account number Komire Venkatesh 9550623763కి లేదా గూడూరు రవి 9441920270 నంబర్లకు కానీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాలని కోరుతోంది.
నా పేరు అరుణ. నేను సతీష్ వాళ్ళ భార్యని. మా ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ విత్ పెరాలసిస్తో సఫర్ అవుతున్నాడు. సో దానికి కావాల్సినంత అమౌంట్ నా చేతిలో లేదు. నాకు సాధ్యమైనంత వరకు పే చేశాను. ఇంకా డాక్టర్స్ 15 to 10 lakhs వరకు పడుతుంది అని చెప్పేసి అంటున్నారు. సో మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఏమీ లేదు.